మొట్టమొదటిగా చెప్పింది కూడా ఆయన విమాన ప్రయాణం, అందులో వినాయకుడు విజ్ఞానం చేసిండని, ఆ విజ్ఞానం చేసినందుకే ఆ అమ్మాయి బతికిందని, విఘ్నం చేసినందుకు. సో మనకు కూడా మొట్టమొదటగా విఘ్నం చేసిండు. అది ఎందుకోసం చేసిండంటే కొంతమంది పోదామని అనుకున్న వాళ్ళు పోయిండ్రు, కొట్టండి గట్టిగా చప్పట్లు. కొంతమంది ఈ కరెంటు పోయినాక ఆ యొక్క వాట్సాప్లు కానీ ఆ తర్వాత టీవీలు కానీ బంద్ అవుతాయి, ఈ శబ్దం వినిపించేటది. కొంతమంది వచ్చినట్లున్నారు, వాళ్ళకు కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. సో ఏది చేసినా భగవంతుడు మన మంచి కోసమే చేస్తాడు. ఇది ఎవరు చెప్పినా ఏమి చెప్పినా సత్యం. అట్లాగే అయ్యా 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 ఒక్క నిమిషం. ఇప్పుడు భువనగిరి భువన భువన విజయంలో దాంట్లో ఏం చేస్తారు అంటే కవులు అమరుల గురించి ఏమైనా జరుగుతుంటే విన్నవించడానికి ఈ యొక్క సమ్మేళనం చేస్తుంటారు. అట్లాగే అన్నయ్య మీరు ఇటు రండి, మీరు ఎటువంటి అయ్యా కవి ఎటువంటి ఈ ఒక్కొక్క కవి ఒక్కొక్క పద్యం చెప్పి ఆ ఒక తాత్పర్యం చెప్తాడు. మొట్టమొదటిగా మన తెనాలి రామకృష్ణుడు మన యోగా మాస్టర్ చెప్తారు.
జై శ్రీరామ్. శ్రీకృష్ణదేవరాయలు మనకు చాలా గొప్ప ఒక విచిత్రమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రాజు, మహారాజు. ఆయన స్వయంగా పండితుడు, ఆయన స్వయంగా కవి, ఆయన గ్రంథాలు రాసిండు. అదే కాకుండా ఆయన ఆస్థానంలో అనేక మంది కవులు అందరినీ పోషించిండు. ముఖ్యంగా అందులో అష్టదిగ్గజాలని ఎనిమిది మంది కవులు ఆయనకు చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళు అనేక రచనలు చేసిండ్రు. శ్రీకృష్ణదేవరాయలు రచనలు చేసిండ్రు. ప్రతి వా ఒక్కొక్క అల్లసాని పెద్దన అట్లాంటి వాళ్ళు కూడా రచనలు చేసిండ్రు. వాళ్ళు ఆశు కవిత్వం కూడా చెప్పేవాళ్ళు అన్నట్లు. మనం అంత ఆశు కవిత్వం లేదు కానీ మనకు వచ్చిన ఓ పద్యం పాడతాం, దానికి ఏదన్నా అర్థం చెప్పగలిగినంత చెప్తాం అన్నమాట. ఆపదలందు ధైర్య గుణ మంచిత సంపదలందు తాత్మ్యం భూపసభాంతరాలమున పుష్కల వాక్చతురత్వము ఆది బాహాపటు శక్తియు యశమునందను రక్తియు విద్యయందు వాంఛా పరివృద్ధియు ప్రకృతి సిద్ధ గుణంబులు సజ్జనాలికి.
గట్టిగా చప్పట్లు.
ఇందులో ఇందులో సజ్జనుల యొక్క ప్రకృతి సిద్ధమైనటువంటి స్వయంగా వాళ్లకు పుట్టుకతో వచ్చినటువంటి గుణాలు ఏంటి అనే విషయాన్ని ప్రస్తావన చేసిండ్రు. ఇందులో ఆయన ఏం చేస్తారంటే ఆపదలందు ధైర్య గుణము. సజ్జనులకు ఎట్లుంటుంది, ఆపద ఏదన్నా ఆపద వచ్చినప్పుడు బెంబేలు ఎత్తిపోయి చతికిల పడిపోయి అదిగాడు, ధైర్య గుణంగా ఇంకా దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధమవుతాడన్నమాట. ఎవరు? వివేకవంతుడైనటువంటి వాడు. ఆపదలందు ధైర్య గుణము అంచిత సంపదలందు దాల్మియున్ గొప్పగా సంపద బాగా ధనం సంపాదించిండు, బాగా ధన పెద్ద బిల్డింగ్ బిల్డింగ్ కట్టిండు, అంత బాగా ధనం వచ్చేసింది. వచ్చేస్తే ఆయన ఉలిక్కి పడడు, ఒక పెద్దగా ధనం ఉంది కదా అని గర్వపడడు, అణిగి మణిగి ఉంటారు. ఎవరు సజ్జనులైన వాళ్ళు సంపదలు బాగా వస్తే ఆ దాన్ని దాన్ని బాగా అణిగి మణిగి ఉంటూ తాల్మి వహిస్తారనమాట. అంచేత సంపదలందు తాల్మియం భూప సభాంతరాలమున పుష్కల వాక్చతురత్వము. భూపతి అంటే భూప సభాంతరాలమున అంటే రాజుగారి కొలువులో. రాజుగారి కొలువు అంటే ఆ కాలంలో రాజుగారి కొలువు ఉండే. ఈ కాలంలో ఏముంది మనకు, మన స్టేట్లో ఇక్కడ మనకు అసెంబ్లీ ఉంది, తర్వాత సెంట్రల్లో పార్లమెంట్ ఉంటుంది. అక్కడ మనం మనం ఎన్నుకున్నటువంటి నాయకులు, మనం ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు పుష్కలంగా వాక్చతురత్వము ఉపయోగించి వాళ్ళ ప్రజలకు వాళ్ళ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళ ప్రదేశంలో వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళ ప్రజల యొక్క సమస్యలను బాగా ఆ సభ సభలో వినిపించగలిగేటువంటి నాయకులను మనం ఎన్నుకోవాలనేటువంటిది దీనికి మనం ఒక ఉదాహరణ. అయితే ఆయన ఆ భూప సభాంతరాలమున పుష్కల వాక్చతురత్వం కలిగినటువంటి వాళ్ళు ఈ సజ్జనుల యొక్క సహజ సిద్ధమైనటువంటి గుణం అన్నమాట. అట్లాంటిది యశం అంటే కీర్తి, మంచి కీర్తి ప్రతిష్టలు పొందాలనేటువంటి కోరిక సజ్జనులకు ఉంటుందండి. విద్య యందు వాంఛా పరివృద్ధియు. విద్య ఎప్పటికీ మనకు విద్య లాస్ట్ ఇంత నేర్చుకుంటే విద్య మొత్తం వచ్చిందని లేదు, మన జీవితాంతం నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. అయితే సజ్జనులైన వాళ్ళు ఏదో మిడిమిడి జ్ఞానంతో వచ్చిన దాంతో నేను నాకే గొప్పగా తెలుసు, నాకు చాలా తెలుసు అని అనుకోకుండా ఇంకా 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 తెలుసుకోవాలనేటువంటి కుతూహలము వాళ్ళ యొక్క సహజ గుణం అనమాట. విద్యయందు వాంఛా పరివృద్ధియు ప్రకృతి సిద్ధ గుణం ప్రకృతి సిద్ధ గుణంబులు సజ్జనాలికిన్. సజ్జనుల యొక్క ఈ ఈ ఫలానా ఫలానా ఇప్పటిదాకా చెప్పినవన్నీ సజ్జనుల యొక్క సహజ సిద్ధమైనటువంటి గుణాలు అని ఈ పద్యంలో ఆ భువన విజయంలో ఆ రోజు అల్లసాని పెద్ద నన్ను సరే.